అందరికీ ధన్యవాదాలు. June first week current affairs మీకు అప్ టు వన్ నుండి జూన్ సిక్స్త్ వరకు సెవెంత్ వరకు వచ్చిన కరెంట్ అఫైర్స్ పేపర్ కటింగ్ ఏవైతే ఉందో ఆ కరెంట్ అఫైర్స్ని వీడియోగా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకవేళ జూన్ పదిహేను, జూన్ ఇరవై లేక జూన్ పద్దెనిమిది వాళ్ళ తర్వాత రాసిన వాళ్ళకి ఇది యూజ్ అవ్వచ్చు. యాక్చువల్గా పేపర్లో అన్ని బిట్లు తయారు చేసినప్పుడు కరెంట్ అఫైర్స్ వన్ వీక్ ముందు కూడా అడిగే అవకాశం వాళ్ళు మీకు చెప్పాను. కేరళలో ఇటీవల మునిగినటువంటి ఒక షిప్ ఏది, అంతర్జాతీయ షిప్ ఏది అన్నాడు. లైబీరియాకి చెందిన షిప్పు కేరళలో అరేబియా సముద్రం మునిగి ఉంది. అది టెన్ డేస్ బ్యాకే జరిగిన ఇష్యూని మనకు ఆరో ఆరో తేదీన జరిగినటువంటి ఎగ్జామ్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి టెన్ డేస్ ముందు వరకు కూడా, అంటే నైన్ మంత్స్ కరెంట్ అఫైర్స్ చదువుతూ టెన్ డేస్ ముందు వరకు కూడా వాడు ఇస్తున్న జరుగుతుంది ఎగ్జామ్ టెన్ డేస్ ముందు వరకు కూడా కరెంట్ అఫైర్స్ అడుగుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా మనం ఫోకస్ చేద్దాం. ఇది మొత్తం టోటల్గా June first week current affairs ఇది. అదేంటో చూద్దాం. ఒకటి రీసెంట్గా పేపర్ ఆల్రెడీ నోట్ చేసుకుని మీకు చదువుతాను, పేపర్ మీద రాశాను ఒకటి పోకూడదని. చీనాబ్ అంజీ రైల్వే వంతెన అంటాడు. చీనాబ్ అంజీ రైల్వే వంతెన రీసెంట్గా దీన్ని నరేంద్ర మోడీ గారు ఆరో తేదీన రీసెంట్గా ప్రారంభించారు. ఇది ఈ చీనాబ్ అంజీ రైల్వే వంతెన అత్యంత అంటే మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో దీన్ని నిర్మించారు. అంటే ఇది ప్ర ఇది ప్రపంచంలో ఎత్తైన రైల్వే ఒకనొక రైల్వే బ్రిడ్జ్గా చెప్తాను చీనాబ్ అంజీ రైల్వే వంతెన. యాక్చువల్గా ఈ వంతెన చీనాబ్ ఉపనది అంజీ అని అనే అంజీ అనే నదిపై నిర్మించబడింది. అందుకే దీన్ని చీనాబ్ అంజీ రైల్వే వంతెన అని పిలుస్తారు. ఇది జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఇది రియాసి అనే జిల్లాలో ఉంది. అలాగే ఇది ఒక కేబుల్ స్టేట్ బ్రిడ్జి అంటాం. కేబుల్ తీగల ద్వారా అమర్చబడిన బ్రిడ్జే కేబుల్ స్టేట్ బ్రిడ్జ్ అంటాం. భారతదేశంలో మొట్టమొదటి కేబుల్ స్టేట్ బ్రిడ్జి ఏదంటే అంజీ చీనాబ్ రైల్వే రైల్వే బ్రిడ్జ్. ఈ ఈ బ్రిడ్జ్ యొక్క పొడవు ఏడు వందల ఇరవై ఐదు మీటర్ల పొడవు. ఈ బ్రిడ్జ్ జమ్మూ కాశ్మీర్లో నిర్మించారు. చీనాబ్ ఉపనది అంజీ నదిపై నిర్మించడం జరిగింది. రీసెంట్గా నరేంద్ర మోడీ దీన్ని జాతికి అంకితం చేశారని చెప్పాలి. ఆరో తేదీని ఓపెన్ చేయడం జరిగింది. అయితే దీని ప్రత్యేకత ఏమిటంటే దీని పొడవే ఏడు వందల ఇరవై ఐదు మీటర్ల పొడవు, ఎత్తు అడిగితే మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో, సముద్ర మట్టానికి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఈ బ్రిడ్జ్ను నిర్మించడం జరిగింది. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్, లడఖ్, హిమాచల్ ప్రదేశ్ లాంటి రాష్ట్రాలు ఎప్పుడూ కూడా శీతాకాలంలో మైనస్ ఇరవై, మైనస్ ముప్పై, మైనస్ నలభై, మైనస్ పది మైనస్లో ఉండేటప్పుడు రహదారుల నిండా కూడా మంచు పేరుకొని పోతుంది. అలాంటి సమయంలో రవాణా మార్గానికి అనుకూలంగా ఈ రైల్వే బ్రిడ్జ్ ఉపయోగపడుతున్న ఆలోచనతో వేయడం జరిగింది. అలాగే జమ్ జమ్మూ కాశ్మీర్లో నూతనంగా వందే భారత్ అంటే ప్రస్తుతం భారతదేశంలో చాలా వేగంగా ప్రయాణించే ట్రైన్ ఏదంటే వందే భారత్ ట్రైన్ చెప్తాం. గంటకు నూట అరవై యావరేజ్గా నూట అరవై నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేది వందే భారత్ ట్రైన్. ఈ వందే భారత్ ట్రైన్ కూడా రీసెంట్గా జమ్మూ కాశ్మీర్లో శ్రీనగర్ నుండి కట్రా శ్రీనగర్ నుండి కట్రా అనే రెండు నగరాల మధ్య వేయబడింది వందే భారత్ ట్రైన్. ఆ ట్రైన్ కూడా ఈ బ్రిడ్జ్ మీదుగానే ప్రయాణం చేయనుందని కూడా మనకి తెలుసుకోవాలి. అలాగే రీసెంట్గా చాలా ఇంపార్టెంట్ రాఫెల్ యుద్ధ విమానాలు యుద్ధ విమానాలు యుద్ధ జలాంతర్గాములు మనకు చాలా వరకు అడుగుతాడు. S four hundred, S one ఇలా ఎస్ కేటగిరీతో వచ్చేవన్నీ కూడా రష్యాకు చెందిన విమానాలు. మిగ్ అనే పేరుతో వచ్చేవన్నీ కూడా రష్యా యుద్ధ విమానాలు. అలాగే దాన్ని ఏమంటామంటే రాఫెల్. రాఫెల్ అనే యుద్ధ విమానాలు ఎవరు అంటే ఫ్రాన్స్కు చెందినవి. రాఫెల్ యుద్ధ విమానాలు తయారు చేసే సంస్థని దస్సాల్ట్ అంటాం. ఈ దస్సాల్ట్ అనే సంస్థ ఫ్రాన్స్కు చెందింది. అయితే రీసెంట్గా టాటా అడ్వాన్స్డ్ సైంటిఫిక్ ల్యాబొరేటరీ అనే టాటా సంస్థతో దస్సాల్ట్ అనే ఏవియేషన్ వాళ్ళు ఆ రాఫెల్కి సంబంధించిన విడిభాగాలను తయారు చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ఏ నగరంలో అంటే హైదరాబాద్ నగరంలో. రాఫెల్ యుద్ధ విమానాలు తయారు చేసే ఫ్రాన్స్కు చెందినటువంటి సంస్థ దసాల్ట్ టాటా గ్రూప్తో అడ్వాన్స్డ్ సైంటిఫిక్ ల్యాబొరేటరీ గ్రూప్తో recent limited group Tata advanced scientific limited గ్రూప్తో ఒప్పందం చేసుకుంది. అయితే ఈ రాఫెల్ యుద్ధ విభాగాలను ఫ్రాన్స్కు చెందిన దసాల్ట్ సంస్థ, భారత్ చెందిన టాటా సంస్థ ఏ నగరంలో ఏర్పాటు చేయనున్నారంటే హైదరాబాద్ నగరంలో ఏర్పాటు చేయనున్నారు. ఇది చాలా important bit, recent paper cutting ఇది. అలాగే మరోటి మరో మరో దాన్ని మనం చూసుకున్నట్లయితే International Institute of Administrative Science president. ఇది బెల్జియం దేశం బ్రెజిల్లో ఉంది. అంటే ప్రపంచం పరిపాలన ఏ విధంగా సాగించాలి, నాయకత్వ లక్షణాలు ఏ విధంగా ఉండాలని స్టడీ చేసే ఒక సెంటర్ ఉంది. అది International Institute of Administrative Science అంటాం. దీనికి రీసెంట్గా ఇది బెల్జియంలో ఉన్నటువంటి సంస్థ. దీంట్లో ముప్పై ఒక్క దేశాల సభ్య దేశాలు ఉంటాయి. సుమారు ఇది ఏర్పడి వంద సంవత్సరాలు అవుతుంది ఈ సంస్థ. ఈ సంస్థకి ప్రెసిడెంట్గా రీసెంట్గా భారతదేశానికి చెందిన వ్యక్తి ఈ సంస్థకి రీసెంట్గా అధ్యక్షుడిగా నియమించబడ్డాడు. ఆ వ్యక్తి వి శ్రీనివాసన్. అదే సంస్థ అంటే International Institute of Administrative Science అనే ఒక సెంటర్కి ప్రెసిడెంట్గా రీసెంట్గా నియమించబడిన వ్యక్తి ఎవరంటే వి శ్రీనివాసన్. అట్లాగే ఈ ఈ academy administrative scientific administrative science అనే రీసెర్చ్ సెంటర్ ఎక్కడ ఉందంటే యూరప్ ఖండంలో బెల్జియం దేశంలో బ్రెజిల్స్ అనే నగరంలో ఉందని చెప్పాలి ఇక్కడ. అలాగే రీసెంట్గా ఇతని పేరు వినే ఉంటారు, లీజే మ్యూంగో. లీజే మ్యూంగో ఎవరంటాడు? రీసెంట్గా దక్షిణ కొరియాకు అధ్యక్షుడిగా నియమించబడ్డాడు లీజే మ్యూంగో. ఇతడు డెమోక్రటిక్ పార్టీకి చెందినవాడు. లీజే మ్యూంగో ఎవరు అంటే దక్షిణ కొరియా నూతన అధ్యక్షుడు. ఇతడు ఏ పార్టీకి చెందిన వ్యక్తిని అడగచ్చు, డెమోక్రటిక్ పార్టీకి చెందిన వ్యక్తి. అలా రీసెంట్గా భారతదేశానికి చెందినటువంటి ఒరిస్సా గవర్నర్ అయినటువంటి కంభంపాటి హరిబాబు, అలాగే ఆంధ్రప్రదేశ్ యొక్క సినీ ఆటోగ్రఫీ మంత్రి, పర్యాటక మంత్రిగా చెప్పుకునే కందుల దుర్గేష్, వీళ్ళిద్దరూ కలిపి భారత్ నాగార్జున గుంటూరు పరిసర ప్రాంతాల్లో మ్యూజియంస్లో ఉన్నటువంటి బుద్ధుడి యొక్క అవశేష ప్రతిమలను వియత్నాం దేశానికి తీసుకెళ్లారు. వియత్నాం దేశానికి తీసుకెళ్లి హోనాయ్, వియత్నాం యొక్క రాజధాని మనం హోచిమిన్హా సిటీ అంటాం, అదే హోనాయ్ అంటాం. ఈ హోచిమిన్హా సిటీ లేదా హోనాయ్ నగరాన్ని తీసుకువెళ్ళి అక్కడ కొన్ని రోజుల నుంచి బుద్ధుడి యొక్క అవశేషాలను అక్కడ ప్రదర్శించి సుమారు కోటి డెబ్బై ఎనిమిది లక్షల మంది ఆ అవశేషాలను వాళ్ళు తరించారు, చూసి దర్శించారు. తర్వాత వాటిని మళ్ళీ తిరిగి భారతదేశానికి తీసుకొచ్చారు. మనకి బిట్టేలా అడుగుతాడు, బుద్ధుని యొక్క అవశేషాలను ఇటీవల భారతదేశం ఏ దేశంలోకి తీసుకెళ్ళి తిరిగి తెచ్చిందంటే వియత్నాం దేశానికి తీసుకెళ్ళి, ఎందుకంటే వియత్నాం బౌద్ధ దేశం కాబట్టి ఆ బౌద్ధ ప్రతిమలను వాళ్ళు పవిత్రంగా పూజిస్తారు కాబట్టి భారతదేశంలోని ఈ యొక్క ప్రతిమలను తీసుకెళ్ళి వాళ్ళకి చూపించి తిరిగి మళ్ళీ భారతదేశానికి తీసుకొచ్చారు. ఇది ఒక బిట్టు మనకు ఫ్రేమ్ అయిందని చెప్పుకోవచ్చు. అలాగే మరొకటి అయితే ఎక్కువగా అంటే వియత్నాంలో చామ్ అనే ఒక కొంత గ్రూప్ ఉంది. ఒక చామ్ అనే ఒక వర్గ ప్రజలు ఎక్కువగా వాళ్ళు దాన్ని ఏమంటారంటే చోళుల కాలం. చోళుల కాలంలో కొన్ని దేవాలయాలు వియత్నంలో, కాంబోడియాలో కట్టబడ్డాయి. ఆ కాంబోడియా, వియత్నంలో కట్టబడిన చోళుల కాలం నాటి దేవాలయాల్లో ఎక్కువగా హిందువులు కొంతమంది వియత్నంలో ఉన్నారు. హిందూ హిందూ ఆ హిందూ మతాన్ని కొలిచే ఆ వియత్నం యొక్క వర్గీయులు ఏమని పిలుస్తామంటే చామ్ అని పిలుస్తారు. ఇటీవల చామ్ అనే వర్గం దేనికి ప్రాధాన్యత కలిగింది పేపర్లో కనిపిస్తుందంటే ఈ చామ్ అనే జాతి వారి వర్గం వారు వియత్నంలో ఉన్నారు, వీళ్ళు హిందూ మతాన్ని అనుసరిస్తారు. చోళుల కాలంలో హిందూ మతం తూర్పాసియా దేశాలకు విస్తరించిందని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే జూన్ ఐదో తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా జరుపుతాం. అది రీసెంట్గా జరిగిన రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదున ప్రపంచ పర్యావరణ దినోత్సవం యొక్క థీమ్ ఏంటంటాడు, చాలా important theme, beat plastic pollution, very very important. ప్రపంచ పర్యావరణ సదస్సు యొక్క థీమ్ ఏంటంటే బీట్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనేది ప్రపంచ పర్యావరణ సదస్సు యొక్క థీమ్గా మనం ఇక్కడ గుర్తించాలి, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ప్రపంచ పర్యావరణ సదస్సు నిర్వహించే సంస్థ ఏదంటే యుఎన్ఈపి అంటాం, యునైటెడ్ నేషన్ ఎన్విరాన్మెంటల్ ప్రోగ్రామ్. ఇది ప్రధాన కేంద్రం నైరోబీలో ఉంది. ఇది ప్రపంచ పర్యావరణానికి సంబంధించినటువంటి అంశాలను ఈ ఈ ఐక్యరాజ్యసమితి అనుబంధ సంస్థగా చెప్తాం యుఎన్ఈపి. ఇది కెన్యా రాజధాని నైరోబీలో ఉంది. ఈ సంస్థ ఆధీనంలో పర్యావరణ దినోత్సవాలను జరుపుతుంది. ఈ సంవత్సరం పర్యావరణ దినోత్సవం యొక్క ప్రపంచ పర్యావరణ దినోత్సవం యొక్క థీమ్ ఏదంటే బీట్ ప్లాస్టిక్ పొల్యూషన్గా చెప్పుకోవాలి. అలాగే తీసుకుంటే రీసెంట్గా ఓ వ్యక్తి మీద అభిశంసన అంటే ఇంపీచ్మెంట్, మహాభియోగ తీర్మానం అంట దాన్ని అభిశంసనను ఏ హైకోర్టు జడ్జి మీద పెట్టాలని పార్లమెంటు సూచించిందంటే రీసెంట్గా అంటే ఢిల్లీ హైకోర్టుకి పనిచేసినటువంటి జస్టిస్ వర్మ జస్టిస్ వర్మ అనే వ్యక్తి ఈ మధ్య ఇంట్లో కొన్ని డబ్బులు దొరికాయని, ఆ డబ్బు కట్టలు దొరికాయని అతని మీద అవినీతి ఆరోపణలు వచ్చాయి. అతని మీద త్వరలో పార్లమెంట్లో అభిశంసన అంటే తొలగింపు ప్రక్రియను పెట్టాలనుకుంటున్నారు. అతని అతనే ఎవరంటే ఢిల్లీ జడ్జి, మాజీ జడ్జి, అతని పేరే జస్టిస్ వర్మగా చెప్తాం. అయితే అభిశంసన పెట్టాలంటే లోక్సభలో అయితే వంద మంది ఎంపీలు సంతకాలు పెట్టాలి, రాజ్యసభలో అయితే యాభై మంది సంతకాలు పెట్టాలి. సంతకాలు పెట్టిన తర్వాత అప్పుడు ఏదో ఒక సభలో తీర్మానంకి వస్తుంది. తీర్మానంకి వచ్చిన తర్వాత రెండు బై మూడు వంతు మెజార్టీతో రెండు సభలు ఆమోదిస్తే అప్పుడు ఆ ఆ న్యాయమూర్తి యొక్క పదవిని తొలగించవచ్చు. దాన్ని అభిశంసన అంటాం. ఎంతవరకు భారతదేశ చరిత్రలో ఆరోపణలు వచ్చే కానీ ఇంతవరకు ఏ న్యాయమూర్తిని అలా తొలగించలేదు. హైకోర్టు న్యాయమూర్తులైనా సుప్రీంకోర్టు న్యాయమూర్తులైనా ఒకే విధంగా తొలగించాలి. అది ఆర్టికల్ సుప్రీంకోర్టు న్యాయమూర్తిని తొలగించే ప్రక్రియ article one twenty four clause one అంటాం. హైకోర్టు న్యాయమూర్తిని తొలగించేది టూ సెవెంటీన్ క్లాజ్ వన్ అంటాం. సో ఈ విధంగా ఇతను ఢిల్లీ హైకోర్టు కాబట్టి టూ సెవెంటీన్ క్లాజ్ వన్ ప్రకారం తొలగించవచ్చు. అదే సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయితే one twenty four clause one ప్రకారము తొలగించవచ్చు ఇక్కడ తెలియజేస్తుంది. అలాగే రీసెంట్గా ఐక్యరాజ్య సమితి మనకు తెలుసు, యుఎన్ఓ అంటాం, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్. దీని ప్రధాన కేంద్రం అమెరికా అమెరికాలో న్యూయార్క్ నగరంలో ఉంది. యుఎన్ఓ రూపశిల్పి ఎవరంటామంటే రూజ్వెల్ట్ అంటాం. నానాజాత్ రూపశిల్పి ఎవరంటే వుడ్రో విల్సన్ అంటాం. వీళ్ళిద్దరూ అమెరికా అధ్యక్షులే. యుఎన్ఓని ఏర్పా ఏర్పాటు చేసిన సంవత్సరం నైన్టీన్ ఫార్టీ ఫైవ్. ఏ తేదీని యుఎన్ఓ డేగా జరుపుతామంటే అక్టోబర్ ఇరవై నాలుగున యుఎన్ఓ డేగా జరుపుతాం. అయితే యుఎన్ఓలో ఆరు అంగాలు అంటే అందులో సాధారణ సభ ఒక అంగం, దీన్నే ప్రపంచ పార్లమెంట్ అంటాం. సాధారణ సభ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ మాసంలో మూడో మంగళవారం. సాధారణ సభ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ మాసం మూడో మంగళవారంలో సమావేశమవుతుంది. ప్రతి సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక నూట తొంభై మూడు సభ్య దేశాలు ప్రస్తుతం యుఎన్ఓలో సభ్య దేశాలు ఉన్నాయి. నూట తొంభై మూడు దేశాలు నూట తొంభై మూడు దేశాలే ప్రతి సంవత్సరం రొటే ఏదో ఒక దేశానికి అధ్యక్షత వహిస్తుంది. ఈ సంవత్సరము అధ్యక్షత ఎవరు వహిస్తున్నారంటే అనలిక్ బెబెక్. అనలిక్ బెబెక్ ఎవరు వార్తల్లో నిలిచిన వ్యక్తి అంటే జర్మనీకి చెందిన ఈ వ్యక్తి ఒక మహిళ అనలిక్ బెబెక్. ఈమె యుఎన్ఓ సాధారణ సభకు అధ్యక్షురాలుగా నియమించబడింది. ఈ పదవి కాలం ఒక సంవత్సరం మాత్రం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఒకరు యుఎన్ఓ సాధారణ సభకు అధ్యక్షత వహిస్తారు. ఈ సంవత్సరం జర్మనీకి చెందిన అనలిక్ బెబెక్ అనే మహిళ అధ్యక్షత వహించనుంది. ఇది ఒక వార్తల్లో నిలిచిన వ్యక్తి. అలాగే మరో వ్యక్తి కరోల్ నౌరోకి. ఇలా ఎవరు? కరోల్ నౌరోకి అనే వ్యక్తి పోలాండ్ నూతన అధ్యక్షుడు. పోలాండ్కి నూతన అధ్యక్షుడు నియమించబడిన వ్యక్తే కరోల్ నౌరోకి. అలాగే రీసెంట్గా ఒక అగ్నిపర్వతం పేలిన పేలినట్లు మన పేపర్లో చూసాం. అగ్నిపర్వతం పేరే మౌంట్ ఎట్నా. ఈ మౌంట్ ఎట్నా అగ్నిపర్వతం ఇటలీలో ఉంది, మధ్యధరా సముద్రంలో ఉంది. ఈ మౌంట్ ఎట్నా అగ్నిపర్వతం ఇటలీలో మధ్యధరా సముద్రంలో ఉంది. ఇది కాస్త ఈ మధ్యకాలంలో పేలి ఆ బూడిదగట్ట పొగ చాలా వరకు కొన్ని కిలోమీటర్లు విస్తరించినట్లు మనం పేపర్లో మనం చూసే ఉన్నాం. అలాగే గ్రూప్ సెవెన్ సదస్సు కెనడాలో జరగనుంది. డేట్ కూడా తీస్తే జూన్ పదిహేను నుంచి జూన్ పదిహేను నుంచి జూన్ పదిహేడు వరకు కెనడాలో జరగనుంది జూన్ గ్రూప్ సెవెన్ సదస్సు. అలాగే మరో పేరు కనిపిస్తుంది మనీటోబా. ఈ మనీటోబా అనేది ఏంటంటే వైల్డ్ ఫైర్, అంటే అడవి అడవులు కా అడవులు సాధారణంగా ఎండలు ఎక్కువైనప్పుడు అడవులు కార్చిచ్చు అంటాం తెలుగులో, వైల్డ్ ఫైర్. రీసెంట్గా మనీటాబా అనే ప్రాంతంలో కార్చిచ్చు ఏర్పడింది. అయితే మనీటాబా అనే ప్రాంతం ఏ దేశంలో ఉందంటాడు? కెనడాలో ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి. కెనడాలో ఈ మధ్య మనీటాబా అనే ప్రాంతంలో కార్చిచ్చు వచ్చి అడవులు కాలిపోయాయి. అలాగే రీసెంట్గా మిస్ వరల్డ్, ఇది చివరిగా మిస్ వరల్డ్ రీసెంట్గా జరిగే ఎక్కడ మిస్ వరల్డ్ పోటీలకు ఆతిథ్యం జరిగిందంటే హైదరాబాద్ నగరం. ఇవి ఎన్నో మిస్ వరల్డ్ పోటీలు అంటే డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలు. డెబ్బై ఒకటవ గతంలో ముంబై నగరంలో జరిగింది, మళ్ళీ ఇండియాలోనే డెబ్బై రెండవ జరిగింది. డెబ్బై ఒకటిలో క్రిస్టియన్ ప్రిజ్కోవా, చెక్ రిపబ్లిక్ చెందిన క్రిస్టియన్ ప్రిజ్కోవా అనే వ్యక్తి డెబ్బై ఒకటవ మిస్ వరల్డ్ విజేత. ఈ సంవత్సరం జరిగిన డెబ్బై రెండవ విజేత ఎవరంటే ఓపల్ సుచాత సు సువాంగ్. ఓపల్ సుచాత సువాంగ్ అనే వ్యక్తి థాయిలాండ్కి చెందిన వ్యక్తి. ఈసారి డెబ్బై రెండవ మిస్ వరల్డ్ విజేతగా నిలిచింది. ఈమె థాయిలాండ్ వ్యక్తి. ఇది డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలు. ఇవి కాస్త హైదరాబాద్ నగరం మనకి ఆతిథ్యం ఇచ్చింది. నూట ఎనిమిది దేశాల మంది నూట ఎనిమిది దేశాల నుంచి ఈ అందాల భామలు పాల్గొన్నారు. ఇందులో ఫస్ట్ అయితే మనకి ఓపల్ సుచాత సువాంగ్. అయితే ఫస్ట్ రన్నరప్ ఎవరు అడగచ్చు ఒకవేళ, అంటే విజేత అందరికీ తెలుసు కాబట్టి మనం కన్ఫ్యూజ్ చేయాలనుకుంటే రన్నరప్ అడగచ్చు. ఓపల్ సుజాత విన్నర్ అయితే ఈమె థాయిలాండ్ అయితే, ఫస్ట్ రన్నరప్ హనెట్ డెరిజ్. ఈ హనెట్ డెరిజ్ ఇథియోపియాకి చెందిన వ్యక్తి. అలాగే రెండవ రన్నరప్ ఎవరంటే మాయా క్లైడా, ఈమె పోలాండ్కి చెందిన వ్యక్తి. మూడవ రన్నరప్ ఎవరంటే అరివి ఓచిమ్, అరేవి ఓచిమ్ అనే వ్యక్తి మార్టినిక్ అనే దేశానికి చెందిన వ్యక్తి. First runner runner first runner up హనేటా డెరిజ్, రెండో రన్నరప్ మాయా క్లైడా, మూడో రన్నరప్ అరీబ్ ఒచిరి. సో ఇందులో first runner up Ethiopia, second runner up Poland, మూడో రన్నరప్ మార్టినా మార్టినిక్ అనే దేశం. మొత్తంగా నూట ఎనిమిది దేశాల నుంచి పాల్గొన్నారు. ఇందులో ఎవరు గత సంవత్సరం విన్నరే ఈ సంవత్సరం విన్నర్కి కిరీటం పెడుతుంది, ఈ సంవత్సరం విన్నరు తర్వాత సంవత్సరం విన్నర్కి కిరీటం పెడుతూ ఉంటారన్నమాట. ఈ కిరీటం అంతా కూడా వజ్రాలతో పొదగబడిన కిరీటాలుగా మనం చెప్తాము. అలాగే ప్రైజ్ మనీ ఎంత ప్రకటించారు? సుమారు ఎనిమిది కోట్ల రూపాయలు ఈ విన్నర్కి ప్రైజ్ మనీకి ప్రకటించారు. అయితే ఎప్పుడైనా ఈ మ్యా ఇంకోలాగా అడగచ్చు, ఇటీవల డెబ్బై రెండవ మిస్ వరల్డ్ మిస్ వరల్డ్ పోటీలో విజేతగా నిలిచిన ఓపల్ సుజాత దేనికి బ్రాండ్ అంబాసిడర్ ఉన్నారంటే బ్రెస్ట్ క్యాన్సర్. బ్రెస్ట్ క్యాన్సర్ ప్రపంచంలో ఎవరైతే బ్రెస్ట్ క్యాన్సర్కి గురవుతున్నారో వాళ్ళకి వాళ్ళ తరపున అవేర్నెస్ కల్పించడానికి, ప్రచారం చేయడానికి ఓపల్ సుజాతను బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఆమె ఇప్పుడు ఉంది. ఇక్కడ ప్రపంచం మొత్తం త్వరలో ఇంకా ప్రచారం చేయనుంది. ఇవి June first week very very important topics కాబట్టి ఖచ్చితంగా ఇవి ఫోకస్ చేసుకోండి. ఇట్లా మీ డోలా నాగరాజు.